హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన జాను వంటిల్లులో వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ కొర్ర మేను పచ్చడి అండి. చూస్తున్నారు కదా, చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది కదండి. నాన్ వెజ్ పికిల్స్ అంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఇక్కడైతే మేము ఈరోజు వీడియో వచ్చేసి కొర్రమీను పికిల్ అయితే చేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, నీట్గా ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజైతే మనం ఈ కొర్రమీను పికిల్ని కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం చూసేద్దామండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మనం చూసేద్దాం. ఇక్కడైతే అరకిలో కొర్రమీను ముక్కలు తీసుకున్నామండి. శుభ్రంగా పసుపు పెరుగు వేసేసి శుభ్రంగా కడిగేసండి, నీట్గా పెట్టేసుకున్నాము. దీంట్లో కొంచెం లైట్గా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి ముక్కలకు పట్టించేసి పక్కన పెట్టేద్దామండి. సాల్ట్ మరీ ఎక్కువ వేయకూడదు అనమాట. అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ పసుపు యాడ్ చేసాము. ఇక్కడ చూసినట్టయితే పక్కన పెట్టేసండి. దీనికి కావాల్సిన పదార్థాలు రెడీ చేసుకుందాము. 5 నిమ్మకాయలు తీసుకున్నామండి. ఈ నిమ్మకాయలు కూడా తొక్క పలచగా ఉన్న నిమ్మకాయలు అయితే రసం ఎక్కువ దిగుతుందండి. అప్పుడు మనకి కరెక్ట్గా కొలత సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం దీని నుంచి రసం తీసేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని చక్కగా రసం అయితే తీసి పక్కన పెట్టేశానండి నేను. తొక్క పలచగా ఉంది కదండి, రసం చూడండి చాలా బాగా వచ్చింది, ఎక్కువ క్వాంటిటీ వచ్చింది మనకి. పులుపు కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడైతే మనం పులుపు రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మసాలాలు చూసుకుందామండి. ఇక్కడ ధనియాలు ఒక 3 స్పూన్లు, ఒక అర స్పూను మెంతులు, యాలకులు ఒక 4, లవంగ మొగ్గలు ఒక 6 అండి, జీలకర్ర ఒక స్పూను, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక స్పూను ఆవాలు వేసేసి ఎర్రగా వేయించాలండి. వేయించేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఇక్కడ సరిపడినంత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అండి. నేనైతే ఇక్కడ ఇంచుమించుగా ఒక 400 గ్రామ్స్ వేరుశనగ నూనె అయితే వేసాను. దానిలో ఈ ముక్కలన్నీ యాడ్ చేసండి, అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలి. జాగ్రత్తగా వేయించుకోవాలండి. కొత్తగా చేసేవాళ్ళు అయితే కొంచెం ముక్కలు క్వాంటిటీ తగ్గించుకున్నట్టయితే 2 టైమ్స్ వేసుకున్నా సరిపోతుందండి, ఖాళీగా వేగుతాయి. చూడండి, నేనైతే ఈ విధంగా వేయించేసుకొని చక్కగా గట్టిగా రావాలండి ముక్క. అలానే మరీ నల్లగా మాడిపోకూడదు. ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత సౌండ్ రావాలన్నమాట. అప్పుడు పచ్చడి నిల్వ ఉంటుంది, బాగుంటుందండి. చూసారు, ఇదంతా కూడా వేరే బౌల్లోకి తీసేసి ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ముక్కలు వేయించిన ఆయిల్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 స్పూన్ల వరకు వేసి ఇదంతా కూడా చక్కగా వేయించుకోవాలండి, దోరగా వేయించుకోవాలి.
తడి అనేది అసలు ఉండకూడదు అనమాట. బాగా డ్రైగా వేయించుకోవాలి. అలానే మరి మార్చకూడదండి. ఇక్కడ వెల్లుల్లి ఒక 15 వెల్లుల్లి తీసుకొని కచ్చా పచ్చాగా దంచి పెట్టాను. అలాగే నిమ్మరసం, ఒక 150 గ్రాములు కారం అండి, 100 గ్రాములు సాల్టు, పసుపు కొద్దిగా, మసాలా పౌడర్ అండి, కరివేపాకు రెమ్మలు 2. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి వేసి వేయించాం కదండి, దానిలోనే కరివేపాకు, తర్వాత వెల్లుల్లి వేసేసి బాగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించాలండి. గోల్డెన్ బ్రౌన్ ఈ విధంగా వేయించాలి. అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుందండి, లేనట్టయితే పాడవుతుంది అనమాట. దేనిలో కూడా వాటర్ యాడ్ అవ్వకూడదు. బాగా డ్రై అయింది చూడండి. ఈ విధంగా అయిన తర్వాత మనం స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పచ్చడి కలిపేద్దాము. ఇవంతా ఫిష్ ముక్కలు అలాగే మసాలాలు, ఈ ఆయిల్ అంతా కూడా చల్లారాలండి. ఈ రెండు కూడా చల్లారిన తర్వాతే కలపాలి, లేనట్టయితే పచ్చడి నలుపు రంగు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ పచ్చడిని కలిపేసుకుందాము. బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు పచ్చడి అయితే కలిపేద్దామండి. దీనిలో మనం ముందుగా ఒకసారి ఇదంతా కూడా మసాలాలు కారం అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. లేనట్టయితే అక్కడక్కడ కొంచెం ఉప్పు ఉప్పుగా గ్రేవీ అంతా కలవదనమాట. ఎందుకంటే ఫిష్ ముక్కలు కొంచెం డెలికేట్గా ఉంటాయి కదండి. మనం చేప ముక్కలు వేసిన తర్వాత కలిపినట్టయితే ముక్కలుగా విరిగిపోతాయి. అందుకనే ముందు గ్రేవీ అంతా కలిపేసి చక్కగా అప్పుడు మనం ముక్కలు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను దీన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుతున్నాను. ఒక్కొక్కసారి పులుపు ఎక్కువగా ఉంటుందండి, అందుకనే చెక్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా గ్రేవీ అంతా కలుపుకొని పులుపు, కారము, ఉప్పు అనేది సరిపోయిందా లేదా ఒకసారి చూసుకోనండి. అప్పుడు మనం చేప ముక్కల్లో కలుపుకోవాలి. ముక్కలు చెదరకుండా గట్టిగా ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా యాడ్ చేసేసి నేను దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తానండి. యాడ్ చేసేసి ఇదంతా కూడా మంచిగా మొత్తం ఈ గ్రేవీ అంతా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుతాను. ఇప్పుడు దీనిలో కొంచెం ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ యాడ్ చేశానండి. యాడ్ చేసి ఇదంతా కూడా ముక్క కదలకుండా నీట్గా ఇలా కలుపుకొని వేసండి. జాగ్రత్తగా కలుపుకొని, ఎందుకంటే ముక్కలు వేయించాం కాబట్టి గట్టిగానే ఉన్నాయండి. ఇదంతా కూడా బాగా కలుపుకొని చక్కగా మూత పెట్టేస్తున్నట్టయితే పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూశారు కదండి, మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thanks for watching.